Hi everyone, welcome back to my channel Pithapuram Ammayi. ప్రజలు చాలా నమ్మకంగా ఉన్నారండి కళ్యాణ్ గారు వస్తారని. అది వారి మాటల్లో విందామా? నమస్తే అండి.
నమస్తే అండి, నా పేరు వెన్నా చంద్రరావు, పిఠాపురం నియోజకవర్గం.
పిఠాపురం అండి. మొన్న మే 13 ఎలక్షన్లు జరిగాయి కదా, అసలు ఏమనుకుంటున్నారు? ఏ పార్టీ వస్తుంది అనుకుంటున్నారు?
ఈవేళ పిఠాపురం నియోజకవర్గంలో pawan kalyan garu అత్యధిక మెజార్టీతో నెగ్గుతున్నారండి. పైన కూడా రాష్ట్రంలో కూడా కూటమి కూడా గెలుస్తుంది.
కూటమి తప్పకుండా వస్తుంది అనుకుంటున్నారా?
కంపల్సరీగా కూటమి వస్తుందండి.
మెజారిటీ అంటున్నారు, మెజారిటీ ఎంత వస్తుంది అనుకుంటున్నారు? నిజంగా 1,00,000 వస్తుందా మరి?
మా ఐడియా ప్రకారం అయితే ఈవేళ వాటర్ చెప్తున్న నాడి ప్రకారంగా చూస్తే అండి 1,00,000 ఓట్ల మెజార్టీ గ్యారంటీగా వస్తుంది.
గ్యారంటీగా వస్తుంది,
గ్యారంటీ, ఇంక అందులో నో డౌట్.
ఓకే. మరి pawan kalyan garu ఇక్కడ ఉండరు, ఉంటారా మరి ఇక్కడ ఆయన?
ఏమంటే ఆయన పార్టీ నాయకుడు. ఆయన నెగ్గిన తర్వాత 15 రోజులకి 20 రోజులకి ఒకసారి విజిట్ చేసినా సార్, ఎందుకంటే ఆయన పార్టీ నాయకుడు గారిని ఇక్కడ ఉండాలనే ఉందా? ఇప్పుడు కుప్పంలో చంద్రబాబు ఉన్నాడా? పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడండి? ఉండడు. ఇక్కడ pawan kalyan garu ఉండరు, ఆయన అనుచరులు ఉంటారు. ఆయన ఎవరినో ఇక్కడ కమిటీని ఏర్పాటు చేస్తారు, వాళ్ళు చూస్తారు, అవసరమైన టైంలో ఆయన వస్తారు. అంతేగాని ఆయన ఇక్కడ ఉండిపోవాలనే నిబంధన ఏమీ లేదు కదండి.
అంటే ఉండకపోయినా పర్వాలేదు అంటారు.
పార్టీ నాయకుడు అయినా ఉండకపోయినా పర్వాలేదండి. ఆయన ఉండాలనే ఆలోచన అక్కర్లేదు, ఆయన ఉండాలనే ఇది లేదు. ఎందుకంటే ఆయన కేటర్ ఇక్కడ ఉంది కాబట్టి కేటర్ పనిచేస్తుంది ఇక్కడ ఎవరికే అవసరమైనా.
మరి pawan kalyan garu వస్తే పిఠాపురాన్ని చాలా బాగా అభివృద్ధి చేస్తారు అని చెప్పి చాలా మంది అంటున్నారు. నిజంగా చేస్తారని మీకు నమ్మకం ఉందా మరి?
ఏమండి, ఈవేళ pawan kalyan garu అభివృద్ధి చేస్తారని నమ్మకం ఉంది కాబట్టే ఇక్కడ నాయకుడు మా మధ్యలో లేకపోయినా మేము అతన్ని నెగ్గించుకున్నాం. ఎందుకు నెగ్గించుకున్నాం? ఆయనకి మోదీ గారి ఆశీస్సులు పుష్కలంగా ఉన్నాయి. మోదీ గారి ఆశీస్సుల మీద ఇవాళ పిఠాపురం నియోజకవర్గం కంచుకోట అయిపోద్దని అభిప్రాయం మాకు ఉంది. తర్వాత ఈయనకి చంద్రబాబు నాయుడు గారు ఈయన కలిసి ప్రయాణం చేయడం దాంట్లో పిఠాపురం నియోజకవర్గం అవలేలుగా డెవలప్ అవుతుంది. అది అందరికీ తెలుసున్న విషయం కాబట్టి ఈవేళ పిఠాపురం నియోజకవర్గాన్ని అతను మాకు ఎదుర్కొంటా లేకపోయినా మేము నెగ్గించుకోవడానికి ప్రతి ఒక్క కార్యకర్త నాయకుడు అహర్నిశలో కష్టపడి అతను గెలుపుకి కృషి చేశాం.
ఎలా జరిగాయండి ఎలక్షన్లు పిఠాపురంలోని?
ఈవేళ అధికార పార్టీకి ఏజెంట్ లేకుండా పోయాడండి.
అంటే అక్కడక్కడ ఏవో గొడవలు జరిగాయి గట్టా అని చెప్పి చాలా మంది చెప్తున్నారు కదా మరి.
అస్సలు అది కావాలని చేసిన గొడవలు కానండి. మేము ఎవరితోటి మా జనసేన నాయకులు కానీ జనసేన కార్యకర్తలు కానీ ఎక్కడ ఏ విధమైన పొరపాట్లు చేయలేదు, చేయం కూడా. ఎందుకంటే మాకు ప్రజలు ఉన్నారండి, మాకు ఓట్లేసి ప్రజలు ఉన్నారు. వాళ్ళు ఉన్నప్పుడు మేము వాళ్ళతోటి వీళ్ళతోటి గొడవ పెట్టుకునే పనే ఉంది. మాకు ఓట్లేసి అభిమానులు ఉన్నారు, ఆ ఓట్లేసి నాయకులు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు. వాళ్ళందరితోటి మేము ముందుకెళ్ళాం. వాళ్ళు వేళ వన్ సైడ్గా మేము గ్లాస్కి వేసామని చెప్పి ఇప్పుడు వచ్చి ఏ ఎలక్షన్ చూడలేదండి మేము ఇంత దారుణంగానే. మేము గ్లాస్కి వేసాం, మీరు వేసేయండి, మేము వేసాం, మీరు వేసేయండి అన్నంత ఇదిగా వన్ సైడ్గా అందరూ ఏకదాటిగా గ్లాస్కి వేసారు.
అంటే అందరూ వేశారంటారు.
pawan kalyan garu నెగ్గించారు, నెగ్గింతున్నారు.
అందులో ఏ డౌటు లేదు.
అంటే జూన్ 4వ తారీఖున pawan kalyan gare నెగ్గుతారంటారు.
ఖచ్చితంగా ఇక్కడ జూన్ 4న pawan kalyan garu నెగ్గుతారు. అక్కడ కూటమి ఈ బీజేపీ, తెలుగుదేశం, జనసేన మూడు కలిపి అది అధికారం కూడా చేపట్టబోతున్నాయి.
కూటమి వచ్చేస్తుంది అంటారు.
కూటమి వచ్చేస్తుంది గ్యారంటీగా, అందులో డౌట్ లేదు. పైన కూడా మోదీ గారు గవర్నమెంట్ వస్తుంది. ఇంకా మా నాయకుడికి పుష్కలంగా అందుబాటులో ఉంటాడు ఆయన. మేము మా పిఠాపురం నియోజకవర్గాన్ని ఆయన ఆశీస్సులతోటి ఎలా కావాలో అలాగ అభివృద్ధి చేసుకుంటామని మేము ఆశిస్తున్నాం. ఆయన చేస్తాడని కూడా నమ్మకం మాకుంది.
అయితే pawan kalyan garu రావడం పక్కా అంటారు.
పక్కా, అందులో నో డౌట్.
ఓకే. ఇప్పుడు ఆయన మెజారిటీతో గెలుస్తారని చూస్తున్నారా, గెలవాలి అనుకుంటున్నారా?
అత్యధిక మెజార్టీతో గెలిచినప్పుడే ఆయన గెలుపండి. ఆయన మామూలుగా గెలిస్తే, సాదాసీదాగా గెలిస్తే ఆయన గెలుపు ఎందుకు అనుకుంటామండి? ఈవేళ ఆయన అత్యధికమైన మెజార్టీతో గెలుస్తారు, అందులో నో డౌట్. అందులో సందేహపడవలసిన పని కూడా లేదు.
ఓకే అండి, thank you.
Okay, thank you, thank you.